హాయ్ అండి, ఈరోజు అయితే మా చెల్లోళ్ళ ఊరైతే వచ్చామండి. మా చెల్లోళ్ళ ఊరి పేరు అయితే తుపాకులగూడెం అండి, తాళ్ళపూడి పక్కన. ఇంకా అక్కడికైతే వచ్చాము. వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి చెట్లు ఉన్నాయో చూపించి, ఏం కాయలు ఉన్నాయో చూపించి, ఇంకా వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను చూడండి.
ఉన్నాయా?
అయ్యే పోతుంది జనానికి. మంచి అంటావా ఏంటంటావా? అదే నచ్చింది కదా అని కోసేస్తా.
ఇట్రా పెద్ద కాయ ఉంది ఇక్కడ కొద్దు కానీ.
ఇదిగోండి వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇల్లు అయితే 5 సెంట్లలోనైతే ఇల్లు అయితే కట్టేసుకున్నారు. ఇంకా 5 సెంట్లలోనైతే చెట్లు గట్టా ఉన్నాయండి. ఇంక ఇక్కడ ఆయన గారు అయితే చెల్ల అయితే చూసుకుంటున్నారండి. మా చెల్లెలు ఆయన గారు అయితే పడుకుని ఉన్నారు. ఇదో రూమ్ అండి. ఈ పక్కన ఉన్నది ఒక రూము. ఇంక ఇది వచ్చేసి వంటగది అండి. వంటగది అయితే చాలా పెద్దదైతే వచ్చిందండి. నేను ఇంకోసారి అయితే మీకు ఇల్లంతా ఇంకా నీట్గా అయితే తీసి చూపిస్తానండి. ఇప్పుడైతే కుదరలేదు, నాకు వీడియో తీసేవాళ్ళు లేరు. 2 రూములు, ఒక పెద్ద హాలు, ఒక కిచెన్ రూమ్ అయితే వచ్చిందండి. అటాచ్ బాత్రూమ్లు కూడా ఉన్నాయి ఆ రూములకి పక్కంటే. ఇంకా ఇవన్నీ అయితే తర్వాత అయితే నేను అన్నీ పూర్తిగా అయిపోయిన తర్వాత అయితే చూపిస్తానండి, ఇప్పుడైతే చూపించను. ఇంకా ఇటు నుంచి ఇలా బయటకు వచ్చేస్తే ఇంకా ఇటైతే మెట్ల ల్యాండ్ అయితే ఉంటుందండి. ఎదురుగా తూర్పు వైపుకి అయితే మెట్ల ల్యాండ్ ఉంటుంది. ఇంకా ఎదురైతే వంకాయ మొక్కలు, పూల మొక్కలు అయితే వేసుకుందండి ఖాళీ స్థలంలో. ఇటైతే మెట్ల ల్యాండ్ అండి.
ఏడైనా ఉంటేనే బాగానే ఉంటున్నాయి కానీ
ఇంక ఇటు పక్కన చూడండి కొబ్బరికాయ మొక్క ఎలాగుందో.
నువ్వు వండుతలేవే?
కొబ్బరికాయ మొక్క నిండా గెలలే ఉన్నాయండి, చాలా బాగుంటాయండి.
ఎండలో పడిపోతుంది కానీ
స్థలాలు ఉంటే మనం ఇలా చెట్లన్నీ పెంచుకోవచ్చండి.
అప్పుడే తిన్నాను.
మన ఇంటి దగ్గర ఏమీ కొనుక్కోక్కర్లేకుండా పెంచుకోవచ్చండి.
మీ పిల్లలేదా?
అసలు సపోటా చెట్టు అయితే గుత్తుకోపు కింద సంవత్సరం అంతా కాస్తూనే ఉంటుందండి. పండే పండుతుంటాయి, పూత పూస్తూ ఉంటుంది. అసలు సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయండి పళ్ళు. వేసవకాలం అయితే ఇంకా గుత్తుకోపు కాసేటప్పుడు జ్యూసులు గట్టా చేసుకుంటారండి పిల్లలు, మా చెల్లిని.
అదెట్టు అయ్యి
చాలా బాగుంటాయండి.
బకెట్ అందుకని బకెట్లోకి వేసుకో.
ఇలా ఉంచితే ఎక్కడన్నా
ఈ ముదరకాపు చిన్నగా ఉన్నాయి కానీ కలర్ ముదిరిపోయినాయి కాయలు.
ఇక్కడ ఈ ఏరియాలో ఇలా తీసా ఫోటోలు. ఇక్కడ ఎక్కువ కాయలు ఉన్నాయని. ఇప్పుడు మళ్ళీ జనవరిలో మళ్ళీ దిగేస్తాయి వేసవికాలం కాయలు. మే నెల.
అవి ఇదే.
ఏదైనా చేసుకుంటే అలాగప్పుడన్నా నాకు కూడా ఏదో పని అవుతుందని నేను అనుకుంటున్నాను. నిజంగా ఇప్పుడు దాకా ఎప్పుడు అనుకోలే కదా అని అలాగనుకున్నాను నేను కూడా.
ఇదిగోండి వంకాయలు పూల చెట్లు అయితే ఇక్కడ వేసింది ఇంటి ఎదురుగుండా. ఇంటికి పక్కనేమో ఇంకా సపోటా చెట్టు, జామ చెట్టు, ఇంకా అన్ని చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఇంటి ఎదురుగుండా అయితే ఇక ఇక్కడ పూల మొక్కలు, వంకాయ మొక్కలు అయితే ఉన్నాయండి. వంకాయ మొక్కల్లో చాలా రకాలు ఉన్నాయండి వంకాయలు.
జాగిపోయి
జోడ వంకాయలు, కురస వంకాయలు, తెల్ల వంకాయలు అన్నీ ఉన్నాయండి.
కింద అసలే నేలలోకి వెళ్దాం వేర్లు.
6 రకాల వంకాయలు అయితే ఉన్నాయి. చాలా బాగా కాసినాయి. మొన్న ఎవరో చుట్టాలు వచ్చి కోసుకుపోయారంట.
వంకాయ మొక్క వచ్చారు.
ఇంక ఈ రోజైతే నేనైతే కోస్తున్నానండి.
ఈ చిన్న
చూడండి ఎన్ని కాయలు అవుతాయో చూద్దాం.
ఆ కింద రబ్బర్ ఇంకా ఉంది ఇంకోటి.
కొన్ని వంకాయలు కొరుచుకున్నాయి, కొన్ని పొడుగ్గున్నాయి. ఏంటి?
రకరకాల విత్తనాలు అయ్యా గుత్తి వంకాయలు ఉండు.
ఇందులో పొడుగు వంకాయలు ఉంటాయి. వీళ్ళు వంకాయ ఇవి కూడా తింటలేదు, వంకాయలు కూడా తింటలేదు.
ఆ పక్కన చూపించు.
ఇంటి వాళ్ళు చూడమను, ఈ వీడియో వద్దు. ఇంకొన్నాయి చూడు కాయలు.
ఒక రకం వంకాయ కొయ్యగా కొయ్యగా లావయ్యింది. అలాగే తీసుకోవాలి.
ఉన్నదార.